శివుడికి బిల్వపత్రం సమర్పించేటప్పుడు ఈ తప్పులు చేయకండి. నియమాలు ఏంటంటే, పురాణాల ప్రకారం శివయ్యకి బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. అందుకే శివుని ఆరాధనలో బిల్వపత్రానికి ప్రాధాన్యత ఉంది. కానీ దీనికి సంబంధించి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ప్రతి శివభక్తుడు వీటి గురించి తెలుసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. హిందూ మతం ప్రకారం ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన రోజున దేశవ్యాప్తంగా ఉన్న శివారాధకులు శివలింగంపై శివునికి ఇష్టమైన వస్తువులను సమర్పిస్తారు. శివునికి ఇష్టమైన వాటిలో బిల్వపత్రం ఒకటి. శివపురాణంలోని కథలలో కూడా భోళనాథునికి బిల్వపత్రం సమర్పించే మాసాన్ని గురించి వివరించారు. తెలియకుండా బిల్వ సమర్పించిన భక్తుడికి కూడా భోలానాథ్ కోరిన ఫలాన్ని ఇస్తాడని నమ్ముతారు. అయితే ఈ బిల్వను శివునికి సమర్పించేటప్పుడు కొన్ని ప్రత్యేక పద్ధతులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం బిల్వపత్రం శివుడిని సంతోషపరుస్తుంది మరియు భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తుంది. ఇది శివుని తల చల్లగా ఉంచుతుందని చెబుతారు. శివుడికి బిల్వపత్రం సమర్పించడం ద్వారా కోటి కన్యాదానానికి సమానమైన పుణ్యం లభిస్తుందని చెబుతారు. మరోవైపు బిల్వపత్రం సమర్పించేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే శివుడు ఆగ్రహిస్తాడు. బిల్వపత్రం నిబంధనలు, ప్రయోజనాల గురించి తెలుసుకోండి. బిల్వాలను ఎలా సమర్పించాలో శాసనాల్లో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. దీని ప్రకారం సోమవారం లేదా చతుర్దశి నాడు బిల్లును ఎప్పుడూ భంగపరచకూడదు. ఎందుకంటే ఈ రోజున బిల్వపాత్రను చెట్టు నుంచి ఏరితే శివయ్యకు కోపం వస్తుందంట. అందుకే శివుడికి ఒకరోజు ముందే ఏరి ఉంచుకోవాలి. శివలింగంపై సమర్పించే బిల్వపత్రాలు శుభ్రమైనవో కావో చూసుకోవాలి. అంతేకాదు, అవి చాలా తాజాగా ఉండాలి. అందుకే బిల్వపత్రాన్ని సమర్పించే ముందు దానిని స్వచ్ఛమైన నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. దీని తరువాత బిల్వపత్రం మృదువైన భాగాన్ని శివలింగంపై సమర్పించాలి. బిల్వపత్రాన్ని సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ లేదా ఇతర శివస్తుతి మంత్రాన్ని జపించాలి. శివునికి మూడు ముఖాల బిల్వపత్రాన్ని సమర్పిస్తే దానిపై ఎలాంటి మచ్చ ఉండదని గుర్తుంచుకోండి. నల్ల మచ్చ ఉన్న బిల్వపత్రం సమర్పించకూడదు. పొరపాటున కూడా కుళ్ళిన బిల్వపత్రాన్ని శివలింగానికి సమర్పించకూడదని అంటారు. బిల్వపత్రం పాతబడి చిరిగిపోకూడదు. ఇక బిల్వపత్రం 11 లేదా 21 సంఖ్యలలో సమర్పించేలా చూడాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.